ప్రియుడి కోసం సాంబార్లో విషం కలిపి భర్తను లేపేసిన భార్య. అరే, ఈ ముండలు రాను రాను ఇంత ఘోరంగా తయారవుతున్నారేంది? మీకు ఇష్టం లేకపోతే పెళ్లిళ్ళు చేసుకోకుర్రి. చేసుకొని ఇటు మొగుణ్ణి, అటు అత్తమామలను, కన్న తల్లిదండ్రిని అందరిని బాధ పెడుతున్నారు. ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్క వార్త ఈ అమ్మాయి ఇట్లా చంపింది, ఈ పెళ్ళం ఇంకొంత పోయింది, విషం పెట్టింది, ఉరేసింది, డ్రమ్ములేసింది, కాలువలో పడేసింది, ఇగో ఇలాంటి వార్తలే వస్తున్నాయి. అంతకుముందు ఎవడన్నా అబ్బాయి రేప్ చేస్తున్నాడన్న మాట వినేది, కానీ ఇప్పుడు అట్లా కాదు, మొత్తం అమ్మాయిల వైపే తిరిగింది. ఇప్పుడు ఈ దొంగ ముండకు పెళ్ళయి ఇద్దరు పిల్లలు ఉన్నారంట, మొగుడు డ్రైవర్ అంట. ఎవడో పరిచయం అయిండట, వాడు రోజు ఆ రాకడ పోకడ పెట్టిండంట. ఇక ఇదంతా నాకేంది కథ అని చెప్పి ఈ మొగుడు ఈ పిల్లలు లేకపోతే నాకు మంచిగా ఈయనతోనే పోవచ్చు అనుకున్నదేమో. మొగునికి ఏం చేసిందంటే అట్లా ఇట్లా చేస్తే డౌట్ వస్తుంది, మనం కొంచెం అప్డేట్లు ఉండాలి అని చెప్పి సాంబార్లా మంచిగా విషం కల్పించిందంట. అది మెల్లగా ఫుడ్ పాయిజన్ అయిందంట. ట్రీట్మెంట్ తీసుకోగానే భర్త చనిపోయిండు. ఇక పోలీసు వాళ్ళు ఊరుకుంటారా? ఆమె చాట్ లిస్ట్ మొత్తం తీసి బయట పెడితే ఆడు ఎఫ్ఐఆర్ ఉండడంతో చేసిందంట. ఆ నువ్వు చెప్పినట్టే విషం కలిపినా, నువ్వు చెప్పినట్టే పెట్టినా అని. ఇంకా నయ్యం అనుకోవాలి. అరే మీరే సేఫ్ ఉన్నారు అబ్బాయి, పెళ్లి కాని వాళ్ళంతా. అసలు జన్మలో పెళ్లిళ్ళు చేసుకోకుర్రా, చేసుకుంటే ఏదో ఒక రకంగా కుక్కర్లో పెట్టి కూడా నూకుతారా మిమ్మల్ని. ఎక్కడో ఒకడు వందలో ఒకడు ఉంటాడు దిక్కుమాలోడు, ఏదో రేప్ చేసిండనో అది చేసిండనో పెద్ద న్యూసెన్స్ చేస్తారు. దాన్ని లవ్ చేసి మోసం చేసిండు, దాన్ని వాడుకొని ఇచ్చిపెట్టిండు అని పెద్ద న్యూస్ ఛానల్స్ అన్ని హైలైట్ చేస్తాయి. మరి ఇప్పుడు ఆడోళ్ళు చేసే వాటికి ఎవడు మాట్లాడేం రా? ఏ చట్టం రాలే, ఏ చుట్టం రాలే.